హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? పిక్చర్ క్లారిటీగా వస్తుందా? ఇవన్నీ కూడా నేను చేసినవే ఐటమ్స్ అన్నీ కూడాను. మీకు ఒక్కొక్కటి చూపిస్తాను ఇప్పుడు. ఒక్కొక్కటి చూపిస్తా, ఒక విషయం కూడా చెప్తానండి. అలాగే లైవ్ చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, అలాగే నాకు ఏదైనా మెసేజ్ పెట్టండి. మీకు ముందు లైవ్లో అది చెప్పాను నేను, jewellery making అవి చూపిస్తాను మీకు అని. క్లాసెస్ అనేవి ఎప్పుడు స్టార్ట్ చేస్తానన్నీ కూడా ఇప్పుడు ఈ లైవ్లో చెప్తానండి. ఇది నార్మల్ బ్లాక్ బీడ్స్ అనమాట. దీనికి మధ్యలో వచ్చాయి కదా ఈ మూడు, ఇవన్నీ మనం యాడ్ చేసుకోవచ్చండి. మనకు నచ్చినట్టుగా మనం యాడ్ చేసుకోవచ్చు. మీ దగ్గర ఉన్న మెటీరియల్ని బట్టి మీరు పెట్టుకోవచ్చు. ఈ చైన్ అయితే మనం తీసుకోవాలన్నమాట. ఇది చైన్ మేకింగ్ చేసింది కాదు, తీసుకున్నది. దానికి మధ్యలో మనం లాకెట్స్ కానీ ఇలాంటి బీడ్స్ కానీ ఏదైనా సరే యాడ్ చేసుకోవచ్చు. ఇది ఒక మోడల్, ఇది సింపుల్ మోడల్ అండి. ఇది కూడా మనకి చాలా బడ్జెట్లో అయిపోతుంది.
చూసారు కదా, ఇది మనం కావాలంటే మధ్యలో ఈ పీసెస్ని కూడా కట్ చేసుకుని యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇంతవరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఒక చైను. ఇవన్నీ కూడా మీకు ఒకసారి చూపించేశాను. మీకు ఎక్కడ తీసుకున్నా అవన్నీ డీటెయిల్స్ చెప్పాలి అని అడిగారు కదా, ఎవరైనా చాట్ చేయండి. ఏంటి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే వీటి గురించి నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే ఎవరైనా I am interested అని పెట్టండి, ఇంట్రెస్ట్ ఉంది క్లాసెస్ పెట్టండి అని. మీకు ఇక్కడ లైవ్లో క్లారిటీ లేకపోవచ్చు, కాకపోతే నేను వీడియోస్ పెట్టినప్పుడు క్లారిటీ వచ్చేలా, క్లారిటీగా ఉండేలా పెడతానండి. లైవ్ కాబట్టి అంత క్లారిటీ లేకపోవచ్చు. చూసారా, ఇదంతా కట్టుతీగ అనమాట. ఇదంతా కూడా కట్టుతీగతో అల్లినవి బ్లాక్ బీడ్స్ ఇవన్నీ క్రిస్టల్స్ అండి. ఈ మధ్యలో ఈ పింక్ కలరు, గ్రీన్ కలర్ ఉన్నాయి కదా, అవి మనం చేంజ్ చేసుకోవచ్చు. అక్కడ కావాలంటే మీరు పల్స్ వచ్చు, లేదంటే ఏవన్నా గోల్డ్ బీడ్స్ అలాంటివి పెట్టుకోవచ్చు, లేదంటే లాకెట్ యాడ్ చేసుకోవచ్చు, లేదంటే మన దగ్గర రూపులు ఉంటాయి కదా, లక్ష్మీదేవి రూపులు, అవి కూడా యాడ్ చేసుకోవచ్చు, లేదంటే చిన్న చిన్న బ్లాక్ బీడ్స్ మువ్వల్లా పెట్టుకోవచ్చు. చాలా ఐడియాస్ ఉంటాయి. మనకి మేకింగ్ వచ్చిందంటే ఇవన్నీ మనమే పెట్టుకోవచ్చు. ఎందుకు ఇప్పుడు ఈ వీడియో పెడుతున్నాను, ఈ లైవ్ ఎందుకంటే నేను వీడియోస్ పెట్టినప్పుడు ఎవరు చూడలేదనుకోండి, ఎందుకు నాకు వ్యూస్ రానప్పుడు అంత కష్టపడి పెట్టడం. మీకు ఇంట్రెస్ట్ ఉందో లేదో నాకు తెలియాలి కదా ఫస్ట్. నేను ముందు లైవ్లో పెట్టినప్పుడు మెంబర్షిప్ తీసుకోండి, తీసుకున్న వాళ్ళకి క్లాస్ అన్నాను. కానీ ఇప్పుడైతే నేను మెంబర్షిప్ అటువంటివి ఏమీ అడగట్లేదు. జస్ట్ చూడండి, వ్యూ మీరు చూసి లైక్ చేసి మీకు ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకున్న వాళ్ళకి తప్పకుండా షేర్ చేయండి. హాయ్, ఎలా ఉంది చైను? ఇదొక చైను.
Thank you. ఇదొకటి. ఇది వచ్చేసి ఇవి మోనాలిసా బీడ్స్ అండి. ఇందులో మనం కావాలంటే కలర్స్ కూడా మార్చుకోవచ్చు. ఇదొకటి. సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. క్లాసెస్ అయితే రేపు నుంచి స్టార్ట్ చేస్తాను. ఆగస్ట్ నెల స్టార్టింగ్ రేపు నుంచి, ఆగస్ట్ 1 నుంచి స్టార్ట్ చేస్తానండి. డే బై డే వస్తాయి. కానీ ఓపిక్గా చూడండి, ఒకసారి అంతా చెప్పలేం కాబట్టి ఒక్కొక్క వీడియోలో ఒక్కొక్క దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది డైలీ వేర్కి చాలా బాగుంటుందండి. చిన్న చిన్న బ్లాక్ బీడ్స్ అన్నీ మధ్యలో యాడ్ చేయాలి. లాంగ్వి నేను ఎక్కువ చేసుకోలేదు, ఒక్కటంటే ఒక్కటే చేసుకున్నాను. ఇంకా చేయాలండి, చూపిస్తాను ఒకటి కూడా. ఇదే ఒకటి, ఇవి తీసేస్తున్నాను. ఇది 3 లైన్స్ వస్తాయి. ఒక చూడండి 3 లైన్స్ అనమాట. 3 లైన్స్ మనం ఇక్కడ ముత్యాలు, అలాగే పింక్ క్రిస్టల్స్, మళ్ళీ ముత్యాలు, పింక్ క్రిస్టల్స్, అలా మనం మధ్యలో గ్రీన్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఓన్లీ ముత్యాలతో చేసుకోవచ్చు, లేదంటే మీరు బ్లాక్ బీడ్స్ కూడా యూస్ చేసుకోవచ్చు. అంతా మన ఆప్షన్, మన ఇష్టం అండి. ఎవరికైనా కస్టమైజ్ కావాలంటే నాకు కామెంట్ చేయండి. మీకు సేమ్ ప్రోడక్ట్స్ కావాలి అంటే.
ఇది ఒక్కటి లాంగ్ చేసింది. ఇది మనకి హారం లెంత్ వస్తుందండి, లాంగ్ హారం ఉంటాయి కదా, ఆ లెంత్ వస్తాయి అన్నమాట. క్లారిటీగా ఉందో లేదో తెలియట్లేదు నాకు. 3 లైన్స్. ఇది ఎలా వచ్చాయంటే 3 లైన్స్ని మనము ఇక్కడ మళ్ళీ యాడ్ చేస్తామండి. ఈ మోనాలిసా బీడ్స్ దగ్గర కలిపామన్నమాట 3 లైన్స్ని. ఇక్కడ మళ్ళీ ఇదంతా కూడా ఇక్కడ వరకు కూడా కట్టు తీగతోనే వస్తుంది మేకింగ్. తర్వాత ఇక్కడ 2 లైన్స్ ఇలా డివైడ్ అయితే మళ్ళీ ఇక్కడ మీరు కావాలంటే హుక్ కూడా పెట్టుకోవచ్చు. ఎలాగో లాంగే కాబట్టి నేను హుక్ పెట్టే తీసేసాను. ఇది ఒక లాంగ్ అండి. మీకు వీడియోలో పోస్ట్ చేసినట్టున్నాను ఇది. ఇవంతా కూడా మీకు మైక్రో పాలిష్ అండి, అంటే మీకు 1 గ్రామ్ గోల్డ్లా ఉంటుందన్నమాట. త్వరగా కలర్ పోయే మెటీరియల్స్ అయితే కాదు. 3 లైన్స్ అండి. ఇది కావాలంటే 5 కూడా పెట్టుకోవచ్చు. ఇంకా లెంత్ పెంచుకోవచ్చు, తగ్గించుకోవచ్చు, కలర్స్ మార్చుకోవచ్చు. ఇది చూసారా, ముత్యాలతో చేసిందండి ఇదంతా కూడాని. ఓల్డ్ ముత్యాలు ఉంటాయి కదా మన ఇళ్ళల్లో, ఇవి నా దగ్గరున్న ఓల్డ్ మెటీరియల్తో నేను చేసుకున్నాను. ఇది నెక్కి వస్తుందండి. 16 ఇంచెస్ లెంత్లో చేసుకున్నాను. ఎలా అంటే చూడండి, కట్టు తీగతోనే మొత్తం కూడాను. కాకపోతే ముత్యం ముత్యంకి మధ్యలో ఇలా ఈ పూసలు ఉన్నాయి కదా, చిన్న చిన్న ముత్యాలు, ఇవి కూడా మంచి ముత్యాలు అనమాట. ఇలా యాడ్ చేశాను.
ఇవి మనకి పెట్టుకున్నప్పుడు నెక్కి ఇలా హ్యాంగ్ అవుతాయి. చూడండి, ఇలా హ్యాంగ్ అవుతాయి. ఇవి మీకు వేసుకున్నప్పుడు సెట్ అవుతాయి అన్నమాట. చూడండి, ఇలా హ్యాంగ్ అవుతాయి. మీరు neck length short neck, short కావాలంటే షార్ట్ పెట్టుకోవచ్చు. షార్టే బాగుంటుంది అనుకుంటున్నాను నాకు తెలిసి. ఇవి ఒరిజినల్ ముత్యాలు. సేమ్ ఇలాగే మనము ఒరిజినల్ ముత్యాలు కాకుండా కొంచెం ఇమిటేషన్ ఉంటాయి కదా, వాటితో కూడా చేసుకోవచ్చు అనమాట. కానీ ఈ కట్టుతీగ మేకింగ్ చాలా ప్రాసెస్ అండి, టైం పడుతుంది. ఇది ముత్యాలతో చేసింది, రీసెంట్గా చేసింది అనమాట. ఇది సేమ్ లుక్తో తక్కువ బడ్జెట్లో కూడా మనం చేసుకోవచ్చు అండి. అది ఎలా ఉంది? క్లారిటీగా తెలుస్తుందండి వీడియోలో. మీకు తర్వాత షార్ట్స్లో పెడతానులేండి ఇవి. ఇలా ముత్యాలు ఒరిజినల్ మధ్యలో ఇలా మనం సేమ్ ఇలానే బ్లాక్ బీడ్స్తో చేసుకుంటే చాలా బాగుంటుందండి. బ్లాక్ బీడ్స్ లేదంటే పగడాలు ఉంటాయి కదా, పగడాలతో కూడా చేసుకోవచ్చు. మనకి పింట్రెస్ట్లో అవి మనం పిక్స్ చూస్తే మనకి బోల్డ్ ఐడియాస్ వస్తాయి, చాలా ఐడియాస్ వస్తాయి. అందులో మనకి పగడాలతో ఉన్నాయి, క్రిస్టల్స్తో ఈ టైప్ ఇప్పుడు ట్రెండింగ్ అండి. ఇలా హ్యాంగ్ అవ్వడం. ఇంకా ఇటువంటివి కూడా మనం మధ్య మధ్యలో బీడ్స్ పెట్టుకుని ఇలా హ్యాంగ్ అవుతున్నట్టు కూడా పెట్టుకోవచ్చు. చాలా బాగుంటాయి అన్నమాట ఇటువంటివి. Thanks అండి కమలా గారు. ఇదొకటి కిడ్స్ కోసం అలా చేశాను అనమాట. ఇవి మీకు తెలుస్తుందా?
ఇది వచ్చేసి నేను ఓల్డ్ ముత్యాలతో చేస్తానండి. వీటి ప్రైస్ ఏమి నేను అనుకోలేదు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేను తర్వాత షార్ట్స్లో మీకు క్లియర్గా పెట్టి చెప్తానండి. ఇవే మనకి ఇమిటేషన్ ముత్యాలు ఉంటాయి కదా, అంటే ఒరిజినల్వి కాదు, కొంచెం ఒరిజినల్కి మళ్ళీ డూప్లికేట్కి మధ్యలో ఉంటాయి చూసారు, మీడియం క్వాలిటీ. అవైతే నాకు తెలిసి 800 అలా అవుతుంది అనుకుంటున్నాను. ఇది చూసారంటే ఈ లాకెట్ అండి, ఇది పింక్ కలర్ అనమాట. పింక్ కలర్ ఫ్లవర్, అది ఆ ఫ్లవర్కి ఇలా 5 చైన్స్ హ్యాంగ్ అవుతాయి, 5 అలా అనమాట. మిడిల్ పెద్దది వచ్చి మనకి జాలర్లు అంటాం కదా అలా. ఇది లాకెట్లా ఉంటుందండి ఈ చైన్కి. ఇవి మధ్యలో చూసారా, ఇవి ముత్యాలండి. ముత్యాలు వచ్చి మనకి మధ్యలో ఇలా గోల్డ్ బీడ్ వస్తుంది, మళ్ళీ చైన్ వస్తుంది, ఇలా ఫ్లవర్ లాకెట్. ఇదొక చైను. ఇది చూడండి, ఇందులో మనం కలర్స్ కూడా మార్చుకోవచ్చు. ఇది స్వరోస్కి పర్ల్స్ అంటారు కదా అవండి. అంత త్వరగా ఏమి కలర్స్ పోవు ఇవైతే. ఇది మోనాలిసా బీడ్స్ అనమాట. ఇక్కడ మనము గ్రీన్ పెట్టుకోవచ్చు, మెరూన్ పెట్టుకోవచ్చు, మన కస్టమైజ్. ఇదైతే రెడీగా ఉన్న పీస్ అనమాట. ఇక్కడైతే మళ్ళీ మనకి చైన్ వచ్చిందండి. ఈ చైన్ కూడా 1 గ్రామ్ గోల్డ్ క్వాలిటీలో వస్తుంది.
ఇది సింపుల్గా వేసుకోవడానికి చాలా బాగుంటుందండి. గివ్ ఏమీ కాదులేండి, ఇంకా గివ్ వే అనుకోవట్లేదు, ఉన్నప్పుడు ఖచ్చితంగా చెప్తాను. మీకు ఇవి ఏమైనా కస్టమైజ్ కావాలంటే చెప్పండి. ఇది మొత్తం కట్టుతీగండి, బ్లాక్ క్రిస్టల్స్ కట్టుతీగ. ఈ క్రిస్టల్స్ కూడా చాలా మంచివండి, మంచివి. మధ్యలో వచ్చేసి గ్రీన్ కలర్ మోనాలిసా బీడ్. ఈ మధ్యలో వచ్చిన తీగ కూడా మీకు త్వరగా కలర్ పోయే తీగలు అవి కాదు, త్వరగా పోయి అయితే మీకు రోల్ గోల్డ్లోకి వస్తాయి. ఇవి వచ్చేసి మైక్రో పాలిష్ అనమాట, అంటే మీకు 1 గ్రామ్ గోల్డ్ క్వాలిటీలో వస్తాయి.